అందరికీ నమస్కారం. మనం సెలబ్రిటీలు అనబడే వాళ్ళలో కొంతమందిని చూస్తే, ముఖ్యంగా ఎంఎస్ నారాయణ గారు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరినీ చూస్తే వీళ్ళందరూ గొప్ప ఫిలాసఫర్స్ అని అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎంఎస్ నారాయణ గారు గొప్ప ఫిలాసఫర్ అని నా భావన, అందుకే ముందే పోయాడు. అయితే మంచి వాళ్ళు ఎప్పుడు ఎక్కువ కాలం ఆటే కాలం ఈ భూమి మీద ఉండరు అని అనిపిస్తుంది. అలా ఉండకపోవడానికి ఒక కారణం ఏదో పెడతాడు భగవంతుడు. ఆ కారణంగా పోయాడు, ఫలానా కారణంగా పోయాడు అనో, లేకపోతే ఆ కారణంగా పోయాడు అనే తన చావుకి తానే కారణం అనో, స్వయంకృతాపరాధం అనో, ఇలా ఏవేవో ఏవేవో మాటలు మాట్లాడతారు. అది వాళ్ళ గొప్పతనానికి దిష్టితనం తగలకుండా ఉండటం కోసం భగవంతుడు అట్లా జనం చేత అనిపిస్తాడేమో అనిపిస్తుంది. అది నిజమేమో కూడా. Work is God. ఎవరు పని చేస్తుంటే వాళ్ళు దేవుణ్ణి గౌరవించినట్టు లెక్క. ఇది ఎంఎస్ నారాయణ గారి ఫిలాసఫీ. టైం వస్తే అవే వస్తాయి అని అనుకుంటూ కూర్చుంటే, రంగురాళ్ళు పెట్టుకుంటే అవే వస్తాయి అనుకుంటే ఎలక్షన్లు ఎందుకు? ఒక మంచి రాయి పెట్టుకుంటే ఎమ్మెల్యే అయిపోవచ్చుగా, లేకపోతే అంతకన్నా ఖరీదైన రాయి పెట్టుకుంటే సీఎం అయిపోవచ్చుగా. Why should do all these things? ఎందుకు ఈ డబ్బు ఖర్చు, ఈ ఎన్నికలు ఎందుకు, ఈ మరణాలు ఎందుకు, మర్డర్లు ఎందుకు, ఇవన్నీ ఎవరు చేయమన్నారు? ఏం అక్కర్లేదు. ఈ గొడవలు గోళ్ళు ఇవేమీ అక్కర్లేకుండా సింపుల్గా రాయి పెట్టుకుంటే సరిపోతుందిగా. Do work, కష్టపడాలి. ఎనభై ఏళ్ళ వయసులో కూడా మన చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు కష్టపడుతున్నారు. అదొక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి మనం. ఎంఎస్ నారాయణ గారు డైరీలో రాసుకున్నారు ఓ రోజు, ప్రయత్నిస్తూ మరణిస్తే గెలిచినట్టే, ప్రయత్నిస్తూ మరణిస్తూ మరణిస్తే గెలిచినట్టే, ప్రయత్నం విరమిస్తే మరణించినట్లే. ఎంత గొప్ప ఫిలాసఫీ అండి. చాలామంది అంటూ ఉంటారు, ఏమొస్తుందండి సూరిబాబు గారు ఇన్ని చేస్తున్నారు కదా, మీకు ఏమైనా డబ్బులు వస్తాయా, ఎంత వస్తుంది అనే దాన్నే అడుగుతూ ఉంటారు. కానీ నేను ఒక్కటే చెప్పగలను, ఆత్మానందాన్ని మించిన ధనం మరొకటి ఉంటుందా? ఆస్తి మరొకటి ఉంటుందా? తృప్తిని మించినటువంటి ఆనందం ఎక్కడైనా సంతోషం దొరుకుతుందా? దాన్ని ముందు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. నేననే కాదు, ఒకరికి స్పోర్ట్స్ ఇష్టం, ఒకరికి కల్చరల్ యాక్టివిటీస్ ఇష్టం, ఒకరికి పాడటం ఇష్టం, ఒకరికి ఆడటం ఇష్టం, ఒకరికి కబుర్లు చెప్పటం ఇష్టం, ఒకళ్ళకి నవ్వటం ఇష్టం, నవ్వించటం ఇష్టం. ఇవన్నీ భగవంతుడు ఎక్కడో ఒకడ ఒక యాక్టివిటీని కల్పించి తద్వారా తనకున్నటువంటి జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకుల్ని తట్టుకునే సామర్థ్యాన్ని ఇవ్వటానికి ఇది వంకగా పెడతాడు. ఆ వంకనే కనుక మనం నెలవంకలా చేసుకోగలిగితే చాలా గొప్ప ఫలితాలు మనం సాధిస్తూ ఉంటాం. అందుకే ఒక కవి అంటాడు, అనుకున్నామని అన్నీ జరగవు, బా అనుకోలేదని ఆగవు కొన్ని, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. ఎంత గొప్ప గొప్ప వాక్యాలండి, జీవిత సత్యాలు ఇవే. నీ సుఖమే నే కోరుకున్నా అంటూ ఇంకొకళ్ళ గురించి అడుగుతున్నారే కానీ మన సుఖం మనలోనే ఉందిగా, మన సంతోషం మనలోనే ఉంది, కానీ దాన్ని మన దుఃఖం మనలోనే ఉంది. దాన్ని బయటికి తెచ్చుకోవాలా, దిగమింగుకోవాలా, లేకపోతే పది మందితో పంచుకోవాలా, మంచిగా ఉండాలా, చెడ్డగా ఉండాలా, దుర్మార్గపు చర్యలు చేయాలా, లేకపోతే మంచి దాన ధర్మాలు లాంటి మంచి పనులు చేయాలా, ఇవన్నీ మనమే మనలో ఉన్నటువంటి మనస్సుని అడిగి దాని ద్వారా చేస్తున్నటువంటి పనులు, చేయాల్సిన పనులు. అవి ఎప్పుడైతే ఒక మంచి దారిలో వెళుతున్నాయో మనం చాలా గొప్ప రైడు అంటారు. అవి కొంచెం దొడ్డి మార్గం గుండా లేదా అక్రమ మార్గం గుండా వెళ్తుంటే వీడు అంత మంచోడు కాదురా అని అంటూ ఉంటారు. సో అందుకే అలాగే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారిని తీసుకున్నా సరే వీళ్ళందరినీ చూస్తే అరే ఏదో ముఖానికి రంగేసుకుని వీళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించారో లేకపోతే ఇంకోటి చేశారో అని అనుకుంటాం. ఎందుకంటే బ్రహ్మానందం గారిని లెజెండరీ కమేడియన్ అంటాం. సో ఆయన కూడా అభిమానించేటువంటి వ్యక్తులు ఏ ఎంఎస్ నారాయణ గారు. అంటే ఎంఎస్ నారాయణ గారిలో ఏదో ఒక ఫైర్ ఉంది, ఒక గొప్పతనం ఉంది. ఆయన ఎన్ని ఇదున్న చివరి దశ దాకా కూడా నటించాలనేటువంటి కోరికతోటే నటిస్తూనే మరి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు. యువత తీసుకోవాల్సింది అదే, వర్క్ చేయండి. కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని యుగా ఏళ్ల పాటు, దశాబ్దాల పాటు చేస్తూనే ఉంటారు కొంతమంది. అంటే ఆ వర్క్లో నిబద్ధత ఉంటే ఎక్కడో అక్కడ ఏదో ఒక రోజు ఎప్పుడో అప్పుడు మనకి వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఒక పదేళ్ల కష్టం, ఈరోజు సూరిబాబు అనేటువంటి వ్యక్తి ఏవో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు, ఏవో ఫన్ హాస్యానికి సంబంధించి, కామెడీకి సంబంధించి, లేకపోతే ఇంకోటి ఇంకోటి షార్ట్ ఫిల్మ్స్, రీల్స్ చేస్తూ ఉంటాడు.
అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఆ అనుకునే వాళ్ళు మన దగ్గర, మన పక్క వాళ్ళ దగ్గర, లేదా మనల్ని ఏం చేస్తున్నాడా వీడు అనుకుని కొంచెం ఎగతాళి చేసే వాళ్ళ దగ్గర మన యొక్క గ్రేట్నెస్ లేకపోతే మన అచీవ్మెంట్స్ వాళ్ళు చెబుతుంటే, తద్వారా మనకు అవి మన చెవిని పడుతుంటే మనకు ఉండేటువంటి ఆనందం వర్ణనాతీతం. అన్నీ కూడా డబ్బుతోటి కొనలేము, అలాగే డబ్బు లేకుండా బతకలేము. ఈ రెండు సత్యాలని గ్రహించాలి. ఎందుకంటే మనకి సరిపోయినంత తినగలిగేంత తినగలం కానీ ఎక్కువగా తింటే ఆరాయించుకునే శక్తి పూర్వం ఉండేదేమో. ఇప్పుడు ఉన్న కలుషిత వాతావరణంలో కలుషిత ఆహారంతో మనం అలా జీవించలేం. కాబట్టి తక్కువ తిందాం, ఎక్కువ సంతృప్తిని పొందుదాం, అనారోగ్యాలకు దూరంగా ఉందాం, ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేద్దాం, విషాదాలకి దుఃఖాలకి చెక్ పెడదాం, సంతోషాలకి మనం టిక్ పెడదాం. ధన్యవాదాలతో మీ Noozilla Suribabu.